Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈ వ్లాగ్ వచ్చేసి అయితే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ దాని దగ్గరలో కూడా ఒక లోటస్ టెంపుల్ అనేది ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. ఇది బాలాజీ టెంపుల్ లోపల అక్కడ ఒక స్వామివారు మంచి ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదా, చిన్న క్లిప్ అయితే తీశాను. లోపల అక్కడ వీడియో ఎలో లేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ బయట అక్కడ శివుడు టెంపుల్ దర్శ శివయ్యని దర్శించుకున్న తర్వాత కాసేపు గుడికి వచ్చినప్పుడు కూర్చోవాలి కదా, ఇక్కడ కూర్చొని ఇంకా కొబ్బరి ముక్కలు తింటూ కొంతమంది సెల్ఫీ వీడియోస్ తీసుకుంటూ అలాగే రీల్స్ చేస్తున్నారు, పిక్స్ దిగే వాళ్ళు దిగడం. అలాగే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం ఏదైనా కోరిక కోరుకోవాలనుకున్నప్పుడు గుడి బయట నుండి ఒక్క రౌండ్ వేసి కోరిక కోరుకోవాలి. అదే అలాగే కోరిక తీరిన వాళ్ళు పదకొండు రౌండ్లు అనేది గుడి బయట నుంచి, సాటర్డే సండే అయితే, మిగతా రోజుల్లో అయితేనేమో లోపలనే వేస్తారట పదకొండు రౌండ్లు. ఇలా వీకెండ్ అయినప్పుడైతే మాత్రం బయట నుంచే వేయాలంటే, ఎందుకంటే రష్ ఉంటుంది కాబట్టి వీకెండ్. చాలా పవర్ఫుల్ చిలుకూరు బాలాజీ స్వామి. మీకు ఎటువంటి కోరికలున్నా వచ్చి బాలాజీ స్వామిని దర్శించుకొని, అలాగే మీకు ఏదైతే కోరికిందో కోరుకొని ఒక రౌండ్ వేసి ఇంకా మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత పదకొండు రౌండ్లు వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళందరూ రౌండ్స్ వేస్తున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకున్నాము. ఇక్కడ బుక్స్ ఉంటాయి. నేనైతే ఒక భగవద్గీత అయితే తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ ఉంది. ఇక్కడ నుంచే రౌండ్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆ భగవద్గీత పిల్లలతో కానీ మనం కానీ చదివితే చాలా మంచిదని చెప్పేసి బుక్స్ అయితే ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను, ఇక్కడ కనిపించింది. చాలా బుక్స్ అయితే ఉన్నాయి. ఈసారి అయితే మిస్ అవ్వకుండా మీరు తీసుకోండి. వీకెండ్ కాబట్టి కొంచెం, ఇంకా సాటర్డే అయితే ఫుల్ రష్ ఉంటుంది. మేము దర్శనం అనంతరం ఇక్కడ దగ్గరలోనే, ఆ టెంపుల్కి దగ్గరలోనే ఇక్కడ లోటస్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ శివుడు ఉంటాడు, అదే కృష్ణ భగవానుడు ఉంటాడు. ఇంక ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆ రష్ కూడా అంటే వచ్చి చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. అసలు ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉందంటే చాలా బాగుంది ఈ టెంపుల్ మాత్రం. ఎంతసేపు కూర్చుని అసలు బోరే రాలేదు. కానీ బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈవెన్ నాతో నాతో సహా కూడా నన్ను ఇంక్లూడ్ చేసి కూడా నేను చెప్తున్నాను, వాళ్ళనని కాదు, ఎవ్వరు చూడు Reels, photos, reels, photos, videos. అంటే యూట్యూబ్ వాళ్ళంటే చాలా తక్కువే కానీ రీల్స్ మాత్రం ఘోరంగా తెలుసా. ఎవ్వరు చూడు రీల్స్ అయితే బాగా చేశారు. ఈ మధ్య ఎటన్నా పోయామా అంటే ఖచ్చితంగా ఫోటో ఎవ్వరు అయితే ఎక్కువ భక్తి కంటే ఫోన్లోనే ఎక్కువ కనిపించింది, ఇంక్లూడింగ్ మీ అని కూడా చెప్తున్నాను. అంటే నేను తీస్తాను, ఒక ఏదో తీసామా వదిలేసామా అన్నట్లు ఉండాలి అని. పిల్లలు ఇక్కడ శివయ్య దగ్గర అంటే వాటర్ ఇస్తున్నారు శివుడికి పై వేయడానికి. ఇక్కడ వాళ్ళందరూ అభిషేకం చేస్తుంటే నేను ముందు చేసి వచ్చేసాను. ఇక్కడ చూడొచ్చు. తర్వాత నేను టెంపుల్ అంతా చూస్తున్నాను. మా బాబు వచ్చి ఫోన్ అడిగాడు, ఇవ్వనని చెప్పాను. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే చుట్టూరా మొక్కలు, ఆ ప్రశాంతత. అసలు నిజంగా కొన్ని కొన్ని ప్లేస్లకు వెళ్తే ఎంత బాగా అనిపిస్తుంది అంటే రాబుద్ది కూడా అవ్వదు. అసలు నా హనుమయ్య ఇక్కడున్నాడు, అసలు ఎంత మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాను అనిపించింది. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా అనంతరం దర్శనం తర్వాత చాలాసేపు అయితే కూర్చున్నాను నేనైతే. ఇంకా ఫోన్లన్నీ పక్కన పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు కిందకి వెళ్ళాము. గార్డెన్ లా ఉంటుంది, ఇంకా అక్కడ కూర్చుండిపోయాం. చాలా బాగా అనిపించింది. జస్ట్ ఎంత నేను ఆ వి ఆ చిలుకూరులో ఇక్కడ కలిపి ఒక సిక్స్ మినిట్స్ వీడియో కూడా నేనేం షూట్ చేయలేదు. తర్వాత అంతా కూడా వెదర్ని ఎంజాయ్ చేస్తూ చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత వెళ్ళాము. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ మధ్య అసలు మేము ఎప్పుడు కూడా ఇయర్లీ టూ త్రీ టైమ్స్ వెళ్తాం, కానీ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి ఈసారి వెళ్ళాలని వెళ్ళాము. పిల్లలు కూడా వీకెండ్ కదా అని బాగా ఎంజాయ్ చేశారు. మీరు చిలుకూరుకి వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్ళండి. దాని దగ్గరలోనే ఉంటుంది చిలుకూరు టెంపుల్. లోటస్ టెంపుల్ అని గూగుల్లో కొట్టండి, మీకు చూపిస్తుంది. గురుకులం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే దీని పక్కన గురుకులం స్కూల్ ఉంటుంది. అది చాలా ఫేమస్ స్కూల్ కూడా. అది హాస్టల్ గురుకులం అని కొట్టిన దాని పక్కనే రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. అంటే మన చిలుకూరు సైడ్ వెళ్తే ఎలా అంటే మంచి నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తాం. పచ్చదనంగా మొక్కలు చాలా బాగుంటాయి. అసలు మన నేచర్ ఫ్రూట్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి, రోడ్ సైడ్ బాగా అమ్ముతారు. ఇక్కడ చూసారా కింద ఎంత బాగుందో, వీడియోలో చూస్తేనే ఇంత బాగుంటే ఇంక అక్కడ ఎంత బాగుంటుంది. అక్కడ కింద గ్రాస్లో అక్కడ చైర్స్ అవి ఉన్నాయి. ఇంక అక్కడ నేను సిట్ అయిపోయాను, చాలాసేపు కూర్చున్నాను. చాలా బాగా అనిపించింది. వెదర్ కూడా ఎండలేదు కదా, కూల్గా ఉంది కాబట్టి చాలా బాగుంది. ఎంతసేపు అయినా అక్కడ అలా ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ టైం వెళ్ళడం చిలుకూరుకి, ఎన్నిసార్లు వెళ్ళాను కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా వాళ్ళు చెప్పారు ఇట్లా సిల్ చిలుకూరుకి వెళ్తున్నామంటే దాని దగ్గరలో ఈ టెంపుల్ ఉంటుందని వెళ్ళమని చెప్పారు. మా అశ్విని ఇట్లా చెప్పడం వల్ల సరే అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా మా అశ్విని మిస్ అయిందని చెప్పాలి, తను వాళ్ళకు కుదరలేదు రావడానికి. తను చెప్పిందన్నమాట దగ్గరలో ఉంటుంది వెళ్ళండి అంటే సరే అని చెప్పేసి మేము వెళ్ళాము.
చూసారు కదా ఎంత మంచి నేచర్లో ఈ టెంపుల్ అనేది. టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది ఇలా చుట్టూ కూడా మొత్తం లోటస్ లాగా, కింద మొత్తం లోటస్ లాగా డిజైన్ చేశారు. అందుకే లోటస్ టెంపుల్ అని. ఈ మొత్తం చుట్టూ కూడా లోటస్ లాగా ఉంటుంది. పైన ఇంకా కృష్ణయ్య శివుడు ఉంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా గ్రాస్ ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. అదే జగన్నాథన్ టెంపుల్ ఉంటుంది కదా, జూబ్లీ హిల్స్లో బంజనా బంజారా హిల్స్లో ఉంటుంది. ఆ టెంపుల్ వైబ్సే నాకు ఇక్కడ కనిపించాయి. అంతే ప్రశాంతంగా ఉంది. అక్కడ కూడా ఎంతసేపు కూర్చున్నా అసలు బోర్ అనేది రాదు. కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్తేనైతే ఎందుకు అస్సలు రాబుద్ది అవ్వదు, అంత అటాచ్మెంట్ ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అమూల్యమైన సపోర్ట్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు బూస్ట్ అనేది బూస్ట్ ఎనర్జీ వస్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయచ్చు. Please subscribe. Thanks for watching. నేను భగవద్గీత కొన్నానని చెప్పాను కదా, ఇంకా చదవడం స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇంకా రోజు కొన్ని పేజెస్ చదువుతూ ఇంకా ఓపెన్ చేయలేదు, చెయ్యాలి. అలాగే పిల్లలతో కూడా చదివించాలనుకుంటున్నాను. వాళ్ళు కూడా చదవాలని ఓపెన్ చేస్తామని అడుగుతున్నారు. వాళ్ళకు ఫ్రీ టైం దొరికినప్పుడల్లా చదివిస్తాను వీకెండ్ అలా.